ప్రకాశం జిల్లా పొదిలిలో గత రెండు రోజుల క్రితం గాలి వాన బీభత్సం సృష్టించింది. దీంతో తమలపాకు తోటకు తీవ్ర నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ఎనిమిది మంది రైతులు మూడు ఎకరాల పొలంలో తమలపాకు తోటను సాగు చేశారు. దీంతో గాలి వాన బీభత్సం సృష్టించడంతో తీవ్ర నష్టం మిగిలిచిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నష్టపోయిన తమని ఆదుకోవాలని కోరారు.
నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మళ్ళీ గతంలో పొదిల్లో తమలపాకు తోటలు ఏర్పాటు చేస్తున్నాం. అంతకుముందు ఒక ఐదు ఆరు సంవత్సరాలు మానేసాము. ఇది ఎక్కువ పెట్టుబడికి సంబంధించింది. మాకు ఆధారం లేక మళ్ళీ గత్యంతరం లేక మళ్ళీ మేము దీన్నే సాగు చేస్తున్నాం, ఏ పనికి పోలేక. దీని ఈ విధంగా ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మాకు వరుసగా దెబ్బతీసింది. పోయిన సంవత్సరం ఇదే ఏప్రిల్ పన్నెండో తారీఖు పదో తారీఖు వచ్చింది. ఈ సంవత్సరం ఇదే పదో తారీఖు, ఈ పదో తారీఖు పడ్డ గాలికే ఇదంతా మాకు అసలు నిరాశగా ఉంది సార్. ఇది ఒక్కొక్కరు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టున్నాం, దీనికి అప్పులు పాలై ఉన్నాం ప్రతి ఒక్కరూ కూడా. మేము జీవి జీవనం మా జీవన ఆధారమే లేకుండా పోయింది. మేము ఎలా బతకాలనేది మాకే దిక్కు తోచడం లేదు. ఏమి చేయాలనేది కూడా మాకు అసలు అర్థం కాక మేము తోట కూడా రాకుండా కూడు నీళ్ళు లేకుండా ఉన్నాం సార్. నాకు ఆ ప్రభుత్వం వారు ఏదైనా దయచేసి, పోయిన సంవత్సరం ఏమి రాలేదు, ఎన్నికలు కూడా వచ్చింది. ఈ సంవత్సరం ఇట్లా ఉంది, మూడు మండలాలు దెబ్బతిన్నాయి. మరి ఏం సాయం చేస్తారో ఏమి, మేము నాయకుల కాడ కూడా పోయే మార్గం మాకు అగపడలేదు. ఏ నాయకుల కాడ కూడా మేము పోదలుచుకోలేదు. మమ్మల్ని పట్టించుకోని ప్రభుత్వం మాకు ఎందుకు సార్? అందుకనే నాయకులు.